హుసేన్ బాషా అనేటువంటి ముస్లిం రిలీజియన్కు చెందినటువంటి ఒక భక్తుడు ఈరోజు సూచనలు సలహాలు లో పాల్గొంటూ శ్రీవారి సేవకు సేవకు ఆయన అటెండ్ అవుతూ ఉంటాడు. ఆన్లైన్లో దొరకడం లేదు. ఆఫ్లైన్లో మా కమ్యూనిటీకి చెందిన వాళ్ళు చాలామంది వచ్చి స్వామివారి సేవ చేయాలనుకు స్వామివారి భక్తులు వాళ్ళంతా అని ఈరోజు అడిగాడు. అందువల్ల ఆన్లైన్లో ఇప్పుడు ఇస్తూ ఉన్నాము, ఆఫ్లైన్లో ఎంకరేజ్ చేయడం లేదు. కానీ ముస్లిం రిలీజియన్కు చెందినటువంటి ఒక వ్యక్తి ఆ రిలీజియన్ నుంచి వచ్చి స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుంటాము అని స్పెషల్గా అడగడం వల్ల దీన్ని పరిశీలించి ఆఫ్లైన్లో అదర్ రిలీజియన్స్ వాళ్ళు ఎవరైనా ఇలా సేవకు వచ్చినా దర్శనం చేసుకుంటామని వచ్చినా కూడా ప్రత్యేకమైన ఏర్పాటు చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు పెట్టమని ఈరోజు పిఆర్ఓను ఆదేశిస్తూ.
చూశారు కదండి హిందువులారు ఈ వీడియోని. మన తిరుపతి క్షేత్రాన్ని మన హిందువులకి కానీయకుండా చేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయని చెప్పవచ్చు. గోమాంసం తినే వాళ్ళని, ఐదు పూట్ల నమాజ్ చేసే వాళ్ళని, విగ్రహారాధనను పూర్తిగా వ్యతిరేకించేటువంటి మతాల్ని తీసుకొని వచ్చి తిరుమల క్షేత్రంలో శ్రీవారి సేవ చేపిస్తాడంట ఈ ఈవో. దీని వెనకాల పెద్ద కుట్ర జరుగుతున్నదని మనం చెప్పవచ్చు. హిందువులారా, మన తిరుమల క్షేత్రాన్ని హిందువులకి దక్కనీయకుండా చేసే కుట్రలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి తిరుమల క్షేత్రంలో ప్రతిరోజు కూడా సమస్యలే, ప్రతిరోజు కూడా వివాదాలే. ఈ రోజు ఏకంగా ఆవు మాంసాలు తినే వాళ్ళని, ఎద్దు మాంసాలు తినే వాళ్ళని, బర్రెల్ని తినే వాళ్ళని పవిత్రమైన తిరుమల క్షేత్రానికి తీసుకుని వచ్చి అపవిత్రం చేసి వారి చేత నుంచి శ్రీవారి సేవ చేపిస్తారంట. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఆఫ్లైన్ టికెట్లు అందుబాటులోకి తీసుకుని వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను తీసుకుని వస్తానని చెప్తున్నాడు ఈ టీటీడీ ఈవో. ఇదంతా చూస్తూ ఉంటే హిందూ మతాచారాలను అవమానించడమే అని చెప్పవచ్చు. ఒక పక్కన తమిళనాడు హైకోర్టు వారు కూడా ఒక అద్భుతమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. అదేమిటంటే అన్ని మతస్థుల్ని గుడి లోపలికి రానివ్వకూడదు అనేసి కూడా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. వారికి ఒక పరిధి వరకే స్థానం కల్పించండి అనేసి కూడా చెప్పింది. మరి టీటీడీ ఈవో గారు ఆ జడ్జిమెంట్ చదువుకోవాల్సిన అవసరం ఉంది. అసలు టీటీడీ ఈవో హిందువేనా అనేసి ఈరోజు అడుగుతున్నాం. ఏంటి మీరు వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కటి వివాదమే, ప్రతిరోజు భక్తులకి నరకమే. ప్రశాంతంగా దేవుణ్ణి దర్శనం చేసుకుంటామనేసి భక్తులు వస్తే వాళ్ళకి నరకం చూపిస్తారా? భక్తులు ఇబ్బంది పడాలనేసి మూడు వందల రూపాయలు ఆఫ్లైన్ టికెట్లు ఎత్తేసినారు. నడకదారి మార్గాన్ని రాత్రిళ్ళ పూట నిషేధించేశారు. కేవలం ఎర్రచందనం స్మగ్లింగ్ కోసం ఇన్ని కుట్రలు చేస్తారా? ఈ రోజు టీటీడీ ఈవో గారికి మేము ఒకటే చెప్తాం, మీకెవరో హుసేన్ బాషా అనేసి ఫోన్ చేసినారు డైలీ your EO కార్యక్రమానికి అని చెప్పారు కదా. ఆ హుసేన్ బాషాకి నిజంగా వెంకటేశ్వర స్వామి పట్ల, హిందూ మతం పట్ల చిత్తశుద్ధి ఉంటే ఆ హుసేన్ బాషాని ఓ బాలసుబ్రహ్మణ్యంగా పేరు మార్చుకోమనండి, తిరుమలలో గర్వాపసి అవమానండి, ఆ తర్వాత అతనికి శ్రీవారి సేవ కల్పించమనండి. అంతేగాని ఓ మహమ్మద్ కో, ఓ హుసేన్ బాషాకో, పీటర్ కో, ఓ థామస్ కో శ్రీవారి సేవ కల్పిస్తామని చెప్తే మాత్రం చూస్తూ ఊరుకోదు ఈరోజు హిందూ సమాజం. అసలుకి శ్రీవారి సేవకుల చేత మీరు నిజంగా సేవలు చేపిస్తున్నారా? కాదు, వ్యాపారం చేపించుకుంటున్నారు, వారి శ్రమను దోపిడీ చేసుకుంటున్నారు. మీరు మీ అగరబత్తులు, మీ ప్రోడక్ట్లు అమ్మిస్తున్నారు వారి చేత నుంచి. అసలుకి అవన్నీ దేని ద్వారా తయారవుతున్నాయి, ఎక్కడి నుంచి తయారవుతున్నాయి, ఆదాయం అంతా ఎక్కడికి పోతుంది, ఏవి కూడా లెక్క పత్రాలు లేవు. టీటీడీ వెబ్సైట్ లో ఏవి కూడా పొందుపరచడం లేదు. భక్తులకు తెలియకుండా వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఏ ఒక్కటి ప్రజలకు మీరు తెలియజేయడం లేదు. త్వరలో వీటన్నిటికీ ముగింపు పలికే రోజులు దగ్గరలో రాబోతున్నాయి. అవే ఎన్నికలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది రాష్ట్రంలో ఎక్కడ కూడా కనబడదు. ఇప్పటికే ప్రశ్నించే గొంతుల మీద తప్పుడు కేసులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు. ఖచ్చితంగా వాటన్నిటికి కూడా తగిన లెక్కలు త్వరలో ఉండబోతాయనేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. కాబట్టి హిందువులారా, మన తిరుమల క్షేత్రం గాని మన హిందూ దేవాలయాలు గాని ఈ ప్రభుత్వ ఆధీనంలో ఉండకూడదు, ప్రభుత్వ పెత్తనమే ఉండకూడదంటే ఈసారి మీరు అందరూ కూడా జై హిందుస్థాన్ పార్టీకి ఓటేయండి. పూర్తిగా దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేసే ఏకైక పార్టీ జై హిందుస్థాన్ పార్టీ అనేసి మీకు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా తిరుమల క్షేత్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని మతస్థుల్ని, ముస్లింలు, క్రిస్టియన్లు పూర్తిగా తొలగిస్తామని చెప్తున్నాము. ఎవరైనా అన్ని మతస్థులు తిరుమల క్షేత్రం ఎక్కాలంటే వారు గోవింద అని నామస్మరణ చేసి తిరునామం పెట్టుకుని సాంప్రదాయ వస్త్రధారణలో ఉంటేనే మాకు వెంకటేశ్వర స్వామి పట్ల పూర్తి నమ్మకం ఉంది, వెంకటేశ్వర స్వామి నిజమైన దేవుడు అని చెప్పి సంతకం చేసిన వాళ్ళకి మాత్రమే తిరుమల ప్రవేశం ఉండే విధంగా చేస్తాము. అలా జరగాలంటే రాబో ఎన్నికల్లో జై హిందుస్థాన్ పార్టీకి ఓటేద్దాం, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేసుకుందాం. జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ, జై హిందుస్థాన్ పార్టీ.